Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, చిన్న పిల్లలకి కానీ జలుబు బాగా ఉంటే చెవుపోటు వస్తుందా అని కొంతమంది మదర్స్కి డౌట్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో వీళ్ళ డౌట్ని ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక పిల్లలకైతే నార్మల్గా చిన్న పిల్లలకి చెవుపోటు అనేది ఎందుకు వస్తుంది అంటే, ముఖ్యంగా పాలు తాగే పిల్లలకి అయితే తల్లి గనక పడుకొని పాలు ఇచ్చినప్పుడు ఆ పాలు అనేవి కారి చెవులకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పిల్లలకి చెవిపోటు అయితే వస్తూ ఉంటుంది.
వెళ్ళిపోదాం.
సో సెకండ్ వన్, సో ఏంటంటే ఏమైనా అంటే కర్ణబేరి లోపల సో ఏమైనా బ్యాక్టీరియాకి సంబంధించి ఏమైనా ఫామ్ అయినప్పుడు అప్పుడు కూడా చెవిపోటు వస్తూ ఉంటుంది. ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా చెవిపోటు అయితే వస్తూ ఉంటుంది. సో ముఖ్యమైన కారణం ఏంటంటే బేబీకి జలుబు కనుక బాగా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా చెవిపోటు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది మదర్గా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. ఖచ్చితంగా బేబీకి జలుబు బాగా విపరీతంగా జలుబు, బాగా ఫీవర్ ఉంది అంటే డెఫినెట్లీ వాళ్ళకు 2-3 డేస్లోనే చెవిపోటు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో మీరు ముందుగానే ఇయర్ డ్రాప్స్ని అయితే రెడీ పెట్టుకోండి. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది తల్లులు అపోహ పడుతూ ఉంటారు, అంటే చెవులో గుమిలి ఉంది కదా, సో గుమిలి ద్వారా కూడా చెవిపోటు వస్తుంది కావచ్చు అని అనుకుంటుంటారు. సో ఎప్పుడు కూడా ఇది రాంగ్. ఖచ్చితంగా గుమిలి అనేది పిల్లలకి ఉండాలి. గుమిలి ఉంటేనే లోపలికి ధూళి దుమ్ము అలాగే బ్యాక్టీరియాస్ ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా ఆ గుమిలే కాపాడుతుంది పిల్లలని. సో మీరు మీ సొంత తెలివితేటలతోటి ఇయర్ బడ్స్ పెట్టి గెలకడం, పిన్నిసులు పెట్టి గెలకడం అట్లాంటివి అయితే అస్సలు ఏం చేయదు. అలాగే ఆయిల్ పోయడం, అలాగే కొంచెం వాటర్ పోయడం అట్లాంటివి ఏం చేయొద్దు. అట్లాంటివి చేస్తే ఆ బేబీకి చాలా ప్రాబ్లం అవుతుంది. సో కర్ణబేరికి ఇన్ఫెక్షన్స్ అయ్యి చెవుపోటు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. సో అందుకే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో డెఫినెట్లీ పిల్లలకి జలుబు అయితే ఖచ్చితంగా అందరికీ కాదు, కొంతమంది పిల్లలకి డెఫినెట్లీ చెవిపోటు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకే మీరు ముందుగానే ఇయర్ డ్రాప్స్ని రెడీ చేసుకోండి. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.